కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు, వారి కుటుంబ సభ్యులు వివాదాలకు కేంద్ర బిందువులుగా మారుతుండడం, అధికార దర్పం ప్రదర్శించడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటివి సహించేది లేదని మంత్రివర్గ సమావేశంలో హెచ్చరించారు. ఎంతో కష్టపడి ఒక్కో ఇటుక పేర్చుకుంటూ తెచ్చుకున్న మంచి పేరును కొందరు బుల్డోజర్లు, ప్లోక్లైన్లతో కూల్చేస్తున్నారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులు ప్రవర్తన మితిమీరకుండా చేస్తూ చూసుకోవాల్సిన బాధ్యత మంత్రులు, ఎమ్మెల్యేలదేనని స్పష్టం చేశారు. మంత్రులు జాగ్రత్తగా ఉండాలని, వారి జిల్లాలోని ఎమ్మెల్యేలను వారే గైడ్ చేయాలని సూచించారు. ప్రవర్తన సరిగా లేని వివాదాలకు కారకులవుతున్న ఎమ్మెల్యేల్ని పిలిపించి మాట్లాడతానని ఆయన తెలిపారు. మంత్రుల వద్ద వంద రోజుల పనితీరుపై ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తానని తెలిపారు. జనసేన మంత్రులు పనితీరుపై నివేదికను ఆ పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు అందజేస్తానన్నారు.
ఒక మంచి ఊతం ఇస్తుంది, ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని ఇస్తుంది. ఈరోజు మనం చూస్తే పోలవరం ఫేజ్ వన్ టోటల్గా ఈ ప్రాజెక్ట్ నేషనల్ ప్రాజెక్టు. ఆ రోజు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఇది ఫేజ్ వన్ కింద అక్కడ జరిగిన డెస్ట్రక్షన్ కానీ దీనివల్ల ఫేజ్ వన్ని క్లియర్ చేశారు. ఫేజ్ వన్కి ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు కాస్ట్ ఆఫ్ the project. అంత మునుపు ఇది నేషనల్ ప్రాజెక్టుగా అనౌన్స్ చేసే నాటికి నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్ల డెబ్బై ఒక్క లక్షల్ని ఇన్వెస్ట్ చేశాం. నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లు ఇన్వెస్ట్ చేశాం. దాన్ని రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద అప్పట్లోనే పరిగణించి మిగిలిన డబ్బులంతా కేంద్రం పెట్టేట్టుగా ఒక అవగాహనకు వచ్చాం. బ్యాలెన్స్ అమౌంట్ చూసినప్పుడు ఇరవై ఐదు వేల ఏడు వందల ఆరు కోట్లు వస్తుంది. ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై కోట్లలో ఇంతవరకు రిలీజ్ చేసింది పదహైదు వేల నూట నలభై ఆరు కోట్లు. ఆ బ్యాలెన్స్లో మొత్తం రిలీజ్ చేసిన తీసేసినాక పదహైదు వేల నూట నలభై ఆరు కోట్లు ఇవ్వాలి. ల్యాండ్ అక్విజిషన్కి అండ్ are and are ఇవన్నిటికీ పదహైదు వందల తొంభై ఏడు కోట్లు ఖర్చు పెట్టాం. ఇవన్నీ పోతే ఈరోజు నెట్ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి క్యాబినెట్ ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేసింది.
అయితే ఇక్కడికి వచ్చినప్పుడు రెండు సంవత్సరాలకి, ఇదేదో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాకుండా టూ ఇయర్స్కే, ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఆరు వేల కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఆరు వేల నూట ఇరవై ఆరు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి కేంద్రం అంగీకరించారు. ఇక్కడ కూడా డేట్ వారీగా ప్రిస్క్రైబ్ చేశారు. అంటే construction of gap one E C R F dam December ఇరవై నాలుగు, construction of E C R F dam diaphragm wall gap two June రెండు వేల ఇరవై ఐదు, completion of spillway and gates May రెండు వేల ఇరవై ఐదు, completion of approach and pilot channels May రెండు వేల ఇరవై ఐదు, కంప్లీషన్ ఆఫ్ కనెక్టివిటీస్ మే రెండు వేల ఇరవై ఐదు, కంప్లీషన్ ఆఫ్ ఈసీఆర్ఎఫ్.